హాయ్, నా పేరు హరి. మీరు చూస్తున్నది HARI STUDENT CORNER YouTube channel. ఇప్పుడు ఆవిష్కరణలు, ఆవిష్కర్తల గురించి తెలుసుకుందాం. పెట్రోల్ కార్ ఆవిష్కర్త కార్ల్ బెంజ్. విమానం రైట్ సోదరులు, వారి పేర్లు కూడా కిందన చూడొచ్చు మనం. కంప్యూటర్ను కనుగొన్నది Charles Babbage. Penicillin Alexander Fleming. కృత్రిమ గుండె William Kolff. Transformer Michael Faraday. X-ray William K Roentgen. Hydrogen bomb Robert Owen Hare. Telephone Alexander Graham Bell. Thermometer Galileo. Stethoscope Laennec. మైక్రోస్కోప్ని కనిపెట్టింది జాన్సన్ జెడ్. రక్త ప్రసరణ విలియం హార్వే. రేడియోని కనుగొన్నది మార్కోని. లేజర్ చార్లెస్ టౌన్స్. సైకిల్ను కనుగొన్నది మ్యాక్మిలన్. కదిలే చిత్రాలను కనుగొన్నది లూయిస్ ప్రిన్స్. బ్యాక్టీరియాని కనుగొన్నది లీవెన్ హక్. డీజిల్ ఇంజిన్ కనుగొన్నది రుడాల్ఫ్ డీజిల్. టెలివిజన్ కనుగొన్నది జేఎల్ బయర్డ్. రిఫ్రిజిరేటర్ని కనుగొన్నది జేమ్స్ హారిసన్. ఎయిర్ కండిషనర్ అంటే ఏసీని కనుగొన్నది Carrier. Thank you for watching. Please subscribe my channel. Me Hari.